నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ రాజు Sheikh Nawaf Al Ahmad Al Jaber Al Sabah గారు మరణించిన నేపథ్యంలో కువైట్ కొత్త రాజుగా ఆయన తమ్ముడు ప్రమాణ స్వీకారం చేయనున్నారు. కువైట్ రాజ్యాంగంలోని ఆర్టికల్ అరవై ప్రకారం బుధవారం ఉదయం రేపు ఉదయం పది గంటలకు పార్లమెంటు ప్రత్యేక సమావేశంలో కువైట్ కొత్త రాజుగా Sheikh Mishal Al Ahmad Al Jaber Al Sabah గారు ప్రమాణ స్వీకారం చేయనున్నారు. దీనికి సంబంధించి సోమవారం మనం చూసుకుంటే పార్లమెంటు స్పీకర్ అహ్మద్ ఆల్ సాదూన్ గారు చట్టసభ సభ్యులు, ఎంపీలు ఎవరైతే ఉన్నారో అందరికీ ఆదేశాలు జారీ చేయడం జరిగింది. దీనికి సంబంధించి parliament speaker Ahmad Al Saadoun గారు చట్టసభ సభ్యులు, ఎంపీలకు ఆహ్వానం పంపించడం జరిగింది. కువైట్ రాజు గారి ప్రమాణ స్వీకారం, కువైట్ కొత్త రాజు గారు ఎవరైతే ఉన్నారో Sheikh Mishal Al Ahmad Al Jaber Al Sabah గారు కువైట్ పదిహేడవ రాజుగా ఆయన ప్రమాణ స్వీకారం చేయనున్నారు. ఇప్పుడు చనిపోయిన రాజు ఎవరైతే ఉన్నారో ఆయనకు స్వయాన తమ్ముడు అనమాట. తల్లులు వేరైనా సరే తండ్రి ఒకడే కాబట్టి ఆ యొక్క వారసత్వ పరంపరను కొనసాగిస్తూ కువైట్ రాజుగా ఆయన ప్రమాణ స్వీకారం చేయనున్నారు. అలాగే ఈయన ప్రమాణ స్వీకారం చేయనున్నప్పుడు కువైట్ యువరాజు ఎవరనేది ఆయన నామినేట్ చేస్తారని చెప్పి, దీంతో చట్టసభ సభ్యులు ఎవరైతే ఎంపీలు ఉన్నారో కువైట్ రాజుగారిని కూడా ఎంపిక చేసుకునే అవకాశం ఉందని చెప్పి స్థానిక మీడియా పేర్కొంది. మరి రేపే కువైట్ యువరాజు గారి గురించి తెలుస్తుందా, లేకపోతే సంవత్సరంలోపు కువైట్ రాజుగారు కువైట్ యువరాజును ఎంచుకునే అవకాశం ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.